ఫకీరుకు అపాయమా?
ఏమో ఇంకా గుండె దడ తగ్గనే లేదు.
నాకు నా ప్రాణమంతా సులభంగా ఉందనుకుంటున్నాను.
మరి
7 సముద్రాలకు అటువైపు ఉన్నాను.
ఆహా,
ఘాతుకమగాలకు సంకూలమైన దేవి గట్టుంది.
ఉంది.
ఆ గట్టు మధ్యలో ఒక దట్టమైన కారడు.
అవును.
ఆ కారడు మధ్యలో ఒక పెద్ద మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు త్వరలో నీకు పాత లేకపోతే కొరివిదయ్యాలు కాపలా కాసే నల్ల రాతి మండపం కనిపిస్తుంది.
పోతే అమ్మయ్యో, నల్లరాతి మండపం.
కాలు పెట్టడానికి వీలు లేకుండా కాల సర్పాలు కదులుతుంటాయి. అగ్ని ఒక పిశాచాలు అగ్ని జ్వాలలు నాలుకలు చాపుకుని కక్కుతుంటాయి. ఆ గదిలో ఒక కటిక చీకటి గది.
ఆహా,
ఆ గదిలో ఒక కటిక చీకటి గది.
ఆహా,
ఆ గదిలో ఒక అపరంజి పంజరం ఎలాడుతుంటుంది. ఆ పంజరంలో పంచవన్యల రామ శిలిక.
పంచవన్నెల రామచిలుకయా?
ఆ శిలికే నా ప్రాణం. నాకు అక్కడికి మానవులు మాత్రం ఎవరు ప్రవేశించడానికి వీల్లేదు. చూడు నాకు, నీవు కూడా నాతో సహకరిస్తే నీ ప్రాణం మళ్ళీ ఒక చిలుకను పెట్టి మనం సజీవులుగా ఉండిపోతాం.
సహకరిస్తే
ఏమంటావు? ఏమంటావు?
నీవు నేను ఏకమై
ఇక 7 దినములే కాదు నాకు, ఇక 7 దినములే కాదు.
7 దినములు మాత్రమే, తర్వాత తమ పాదదాసులే కదా.
తదనంతరం నీ మనస్సు నా మనస్సు ఒకటి. మనసులు మాత్రమే కాదు సుమా, శరీరాలు కూడా.
ఆ, ఆ, ఆ.
నాకు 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 ఇక 7 దినములమే కాదు, 7 దినములు మాత్రమే కదా.
7 దినములు మాత్రమే.
ఇంకా 7 దినములు, ఇంకా 7 దినములు, ఇంకా 7 దినములు.
తొలి వీణు నిను వీణు కిరణాలలో తొలి వెలుగు.
గాలివానలో కారు చీకటి ఏ మగునో నా దారి. గాలివానలో కారు చీకటి ఏ మగునో నా దారి. ఏ ఏమగునో నా దారి గాలివానలో. కనులను పొడిచే కటిక చీకటి తనువును మూచే గాలివాన. కనులను పొడిచే కటిక చీకటి తనువును మూచే గాలివాన. చూపే చమురు దీపమిది, దారిని చూపే చమురు దీపమిది, వెలిగే నోయిక ఆరేనా, వెలిగే నోయిక ఆరేనో. గాలివానలో కారు చీకటి ఏమగునో నా దారి, ఏమగునో నా దారి. గాలివాన.
సంగ తీరిపోయినది. నాగుకు నాకు ఉన్న పేచి తీరిపోయింది.
ఎంత సంతోషకరమైన వార్తలు చెప్ప.
రేపటి నుంచి నాగు పాట పాడుతుంటే నువ్వు నాట్యం చేయాలి. నాగు పాట పాడే కోకిలా, నువ్వు నాట్యం చేసే నమలి.
ఇద్దరి మధ్య నువ్వు వసంత కుమారుడివి ఫకీర్.
అవును,
నీకింకా నాగమ్మపై ఆశ చావలేదన్నమాట.
లేదు,
చూడు, బాలనాగమ్మ పరమ శాంతమూర్తి. లేకుంటే ఆమె కడగంటి మంటలో నువ్వు ఈసరికి భస్మమైపోయి ఉండేవాడివి.
నీవు శాంతమూర్తివే కదా సంగ, కానీ విధు లేక గతి లేక అనిపిస్తున్నావు అంతే కాదు.
నిన్ను పూడ్చడానికి నీ గొయ్యిని నువ్వే తవ్వుకుంటున్నావు. బాలనాగమ్మ మహాపతివ్రత.
నాగు మహాపతివ్రత, పతివ్రతే కాదు పాండవుల పట్ట మహిషి.
నాగు ఈరోజు రాత్రి పండు వెన్నెలలో పాదుషా కోటపై పానుగడ్డి పట్టప్రాణి ఫకీరు కౌగిల్లో వ్రాలిపోతుంది. సంగు, ఆలస్యం చేయక అమృతపానం నాకిచ్చి నీవు అమరనాట్యం చెయ్యి. ఏం బాలనాగు నా ప్రేసు అవుతుందని వీర్సయ?
నువ్వేనైనా చెప్పు, నేను నాట్యం చెయ్యను.
చేదువా లేదా?
చెయ్యను. చెయ్యను.
నాట్యము చేయ నరపుసు అంటే నటన చేస్తున్నావు కదా, నటన. బాలనాగు నా ప్రేయస అవుతుందని వీర్సయ?
చేస్తాను. జరా చూడు బాబు, కుదా తోడు లేదు జవాబు, మజా చేసి చూడు నిషా కళ్ళ తోడు, జవానీ దునియా బాబు ఇవ్వాలే ఉంటది, జవానీ దునియా బాబు ఇవ్వాలే ఉంటది, అలాగే తెలియదు బాబు తెల్లారేమవుతదో, జవానీ దునియా బాబు ఇవ్వాలే ఉంటది, అలాగే తెలియదు బాబు తెల్లారేమవుతదో, మజా చేసి చూడు నిషా కళ్ళతోడు, మజా చేసి చూడు నిషా కళ్ళతోడు, జవానీ దునియా బాబు ఇవ్వాలే అలాగే తెల్లారేమో.
అబ్బా మంటలు మంటలు, శరీరం అంతా చితిని వేసినట్టు దహించినట్టు మంటలు ఎత్తుకుతుంది సంగు. నా శరీరం, నా ప్రాణాలు నా చిలుకకు నరగాలి తగిలింది కానీ నాకు ఈ మంటలు పుట్టు. మంటలు మంటలు మంటలు.
ఫకీర్ ఫకీర్ ఫకీర్, అయితే నీ ప్రాణ రహస్యం ఎవరితోనే చెప్పావేమో.
సంగు, నీ దొంగాటలు నాకాడ సాగు.
సరే
నా ప్రాణ రహస్యం నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలియదు. చెప్పు చెప్పు, ఎవరితో చెప్పు.
ఫకీర్, ఏమిటి విపరీతం? నీ ప్రాణాలు తీయడానికి నేను పూనుకుంటానా? ఫకీర్ ఫకీర్,
ఏమో ఏమో నా బాలనాగు నా ప్రేయసి అది అవుతుందని ఈ పగకు నువ్వే తల పూనుకొని ఉంటావు. చెప్పు చెప్పు.
సంగు నీ వంటి నమ్మక ద్రోహి కాదు. కైపు ఎక్కువయ్యి మొన్న సంతోషంగా ఉన్నప్పుడు ఆ నాగమ్మతో చెప్పావేమో, నువ్వే గుర్తు తెచ్చుకో.
అవును, దానితోనే చెప్పాను. ఆ నాగుబామే పగకు తలపెట్టి ఉండింది.
చూడు, నేనెంత చెప్పినా విన్నావు కాదు.
నాగు
ఇప్పుడు చూడు నీ బ్రతికేమైందో. బాలనాగమ్మ ఒక నాగు పామటవుతో ఎంత చెప్పిన వినవైతి వేపు మీరా. ఇప్పుడు ఆ పామె నిన్ను నేను ఏగుదేచే సర్వనాశము తప్పదు చావు మీకా.
సంగు ఎప్పుడు అపశకులు కోతలే. నిన్ను మార్చి మసి చేసి కాటుకో పెట్టుకుంటే కానీ ఈ మసీదులో నాకు ఎప్పుడు చెప్పేవాళ్ళు ఎవరు.
వద్దు, నన్నేమి
ఇప్పుడే పోయి ఆ నాగుబాబు నరికి నక్కల కేసు వచ్చే వరకు నా కోట బొమ్మలు నా కంటికి కనిపించక కోతి పిల్ల అయి ఉండు.
ఫకీర్.
పో పో ఓం రీ పో. ఏమ్మా ముహూర్తం కావాలా? రా.
ఆగబోయి ఆగబోయి ఫకీరు, ఇంకాగబోయి వచ్చ ముద్దు వీరయ్యా, నీ ప్రాణములకు మంగళం వాడి జగత్ క్షేమము గోర్ప ఆగమించే ఆగమించేటికి అదిరిపాటు.
ఎవరు నువ్వా ఈరయ్యా? ఇలా రా. ఆ చిలుక నీకు ఎక్కడ దొరికింది? ఆ చిలుకని ఇలా ఇచ్చి నీకు ఎంత డబ్బులు కావాల్సి వచ్చినా ఇస్తాను.
ఈ చిలుక నీకు కావలైనా?
అవును నాయన, అందులో నా ప్రాణం ఉన్నది. నేను చచ్చిపోతే నీకు డబ్బులు ఎవరిస్తారో చెప్పు.
చండాలుడా, నీ డబ్బు తమ్మళ్ళ పెద్దకి కాదు, నీ ప్రేయసి సంగుకిచ్చుకో. ఇంకా నువ్వు ప్రేలితువా? దీని పీక చేయగలను.
వద్దురయ్యా, వద్దు వద్దు వీరయ్యా, వద్దు. బాలనాగం చెరప
ఫకీర్, నీవు బాలనాగమ్మను చెరపట్టి తెచ్చినది నిజమేనా?
నాగునా?
వాచాలుడా, బాలనాగమ్మ అనుమో.
బాలనాగు అనను అనను అనను.
అనవా అనవా అనవా?
అంటున్నాను వీరయ్య, అంటున్నాను. బాలనాగమ్మ, బాలనాగమ్మ.
ఫకీర్, నీవు ఎందరి పతివ్రతల జీవితాలను నీ కామ పిశాచానికి బలి చేసిదవో చెప్పగలవా? నా తల్లి పానుగంటి రాణిని 15 సంవత్సరముల చీకటి గదిలో బంధించి ఏడ్పించితివే. ఫకీర్, నీకు ఏ శిక్ష విధించినా బాగుండునో చెప్పుము.
ఏమిటి, నువ్వు బాలనాగమ్మ కొడుకువే? అయితే నువ్వు వీరయ్య కాదన్నమాట.
వీరయ్య కాదు, నీ పాలిట మృత్యువును.
బాలవర్ధి,
బాలనాగమ్మ ఏకైక పుత్రుడు బాలవర్ధి రాజును.
బాలవర్ధి, బాలవర్ధి, ఆ చిలకని ఇలా ఇచ్చి నీ తల్లిని నిర్భయంగా తీసుకుని పో. ఇలా ఇచ్చి, ఇలా ఇచ్చి
ఫకీర్, బాలవర్ధి వచ్చినది తల్లిని తీసుకుపోవడానికే కాదు, నీ శవము మీద ప్రళయ నాట్యము చేయుటకు కూడా. ఫకీర్, ఇటురా, అదిగో అతడు బంధించి ఉన్న నానా దేశపు రాజులను విడిపింపుము.
చేయను, ఎడిపోయాను. వాళ్ళు నన్ను చంపేస్తారు బాలవర్ధి, నన్ను చంపేస్తారు.
విడిపించువా లేదా?
ఎడిపోయాను, ఎడిపోయాను.
విడిపించువా లేదా? విడిపిస్తావా లేదా?
బాలవర్ధి, బాలవర్ధి, ఏడిపిస్తున్నాను ఆయన, ఏడిపిస్తున్నాను. ఓం క్రీం పటాపట. బాలవర్ధి కాపాడు నాయన, కాపాడు. వాళ్ళు నన్ను చంపి వేస్తారు, కాపాడు.
ఆగండి, ఈ ఫకీరు ప్రాణము ఇప్పుడు నా చేతిలో ఉన్నది. నేను ఇదే వీధిని హతమార్చి వచ్చుతున్నాను. మీరు ప్రయాణమునకు సిద్ధమవ్వండి. అదిగో అతడు బంధించి ఉన్న నానా దేశపు రాజులను విడిపింపుము.
ఎడిపోయాను,
విడిపిస్తావా లేదా?
విడిపిస్తున్నాను బాలవర్ధి, విడిపిస్తాను. ఓం క్రీం పటా.
ఫకీర్, ఎన్ని పాపాలు చేసి ఉంటే ఆలోచించుకొనము.
నేను ఈ
ఆ పాపములన్నీ ఇప్పుడు అగ్నిపర్వతముల వలె నీ తలపై దుముకుచున్నవి. నువ్వు చచ్చుటకు ఇదే ఆఖరి క్షణము. నువ్వు చచ్చుటకు ముందైన పానుగంటి పరమేశ్వరునిగా నమస్కరింపుము.
నమస్కరిస్తున్నాను నాయన, నమస్కరిస్తున్నాను. నేను చేసిన పాపాలన్నీ పటాపంచలు చేయమని నమస్కరిస్తున్నాను. నేను పాపిని, నరహంతకుని, దొంగని. నేను చేయని పాపం లేదు, నేను చెరసని స్త్రీ లేదు. కామంధకారంతో కన్ను మిన్ను కనిపించక కనిపించిన అబలంతా బలాత్కారం చేశాను, ఎన్నో హత్యలు చేశాను. నా కోరికకు అంగీకరించకుంటే ఎందరో సుందరమైన తల్లులను వ్యవస్థలుగా చేయించి కాలు కాలుగా కాలు కాలుగా ఊడలాగించాను. నాకు కోపానికి గురైన రారాజుల తలలో అవిగో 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 ఆకాశం అగ్ని వర్షం కురిపిస్తున్నాయి. నాలుకలు చాపుకుని వస్తున్నారు. నేను ఎందరో పతివ్రతలు నిలువుగా దహించి చంపేసిన అదిగో అగ్నివర్షం కురిపిస్తున్నారు. ఆకాశం నుండి కళ్ళు ఉరిమిస్తున్నారు. బాలవర్ధి, బాలవర్ధి, అదిగో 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 మృత్యు, అదిగో మృత్యు, అదిగో మృత్యు. నాలుకలు సాపుకొని వస్తుంది బాలవర్ధి, నాలుకలు సాపుకొని వస్తుంది. ఆ ఆ ఆ మృత్యు, మృత్యు. బాలవర్ధి, అదిగో ఆ భయంకరమైన దృశ్యాన్ని నీకు చూడలేను. నన్ను చంపి, నన్ను చంపి బాలవర్ధి, నన్ను చంపి.
ఫకీర్,
ఆగు బాలవర్ధి, ఆగు. ఒక్క ప్రార్థన.
ఏమిటది?
మానవాతీతమైన శక్తులని మహత్తమైన సాధనలు సాధించి మానవ కళ్యాణానికి విశ్వశాంతికి వినియోగించగా నాలాగా విశ్వనాశనానికి స్వార్థానికి ఎవడైతే వినియోగిస్తాడో అలాంటి వానికి ఇలాంటి అతపతనము తప్పదని నా గోరి చూసినప్పుడల్లా జనులకు శరణకు రావడం కోసం ఇక్కడే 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 ఈ నాగులు పుట్టిన, ఈ నాగులు పట్టిన నా గోరి నిర్మించు. దుఃఖాంతమైన ఈ బతుకును భరించలేను బాలవర్ధి, నన్ను చంపి, నన్ను చంపి యావో జీవితం తృషించి తపించిపోయిన నా ఆత్మకు విశ్రాంతి చేకూర్చు. బాలవర్ధి, బాలవర్ధి, నన్ను చంపే, నన్ను చంపే, నన్ను చంపే బాలవర్ధి, నన్ను చంపే. ఆ ఆ ఆ ఆ ఆ
ఈ జీవితమునకిదే కడసారి క్షణం.
ఆ ఆ ఆ.
నువ్వు చేసిన పాప ప్రతిఫలం ఇదే.
ఇంతవరకు నాటకాన్ని తిలకించిన వారికి అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు నజీర్ బాషా, నెల్లూరు. మా గురువు గారు రామకృష్ణ గారు సహకారంతో ఈ నాటకం జయప్రదం కలిగింది. సౌండ్ సిస్టమ్ గుంటూరు బాషా గారు, వారుంటేనే మా గుండెకాయ సౌండ్ సిస్టమ్. వాళ్ళు చాలా చక్కగా మాకు ఒక్కసారి ఆ అంటే 10 సార్లు ఆహా అనేటట్టుగా సౌండ్ సిస్టమ్ పెట్టి ఈ నాటకాన్ని జయప్రదం చేశారు. డోలక మాస్టరు విజయవాడ సురేష్ గారు, వారు వాయిస్తే ముసలిళ్ళకు కూడా పూనకాలు వస్తాయి. అలాంటి వాయిద్యాన్ని రామకృష్ణతో కలిపి కాంబినేషన్గా రామకృష్ణ సార్ గారు మా గురువు గారు, మా అందరికీ గురువు గారు, వీళ్ళ ముగ్గురు సహాయ సహకారంతో ఈ నాటకాన్ని జయప్రదంగా ప్రదర్శించాము. కాబట్టి పౌరాణిక నాటకాలు అంతరించిపోతున్నాయి.
మాకు ప్రతి వేట ఈ నాటకాన్ని అవకాశం కల్పించి ప్రదర్శన ఇవ్వాలని కోరుకొంచున్నాం. మాకు సహకరించి మాకు సహాయపడండి. మా రామకృష్ణ గురువు గారికి, సురేష్ డోలక్ మాస్టర్ గారికి, మా బుచ్చి భాషా గారికి, యావత్ కమిటీ సభ్యులకు అందరికీ, మా నాటకాన్ని ఇచ్చిన శనయ్య గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నాటకాన్ని జయప్రదం ప్రేక్షకుల దేవుళ్లకు కోటి నమస్కారాలు పెడుతూ, ఈ పాత్ర, ఈ నాటకం ఒకరి వల్ల కాదు, అందరూ సహకరించి అందరూ జీవిస్తే నాటకం పండుద్ది. మా తోటి కళాకారులకి, మా ఆర్కెస్ట్రా గారికి, బుచ్చి భాషా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.